ముక్తా విద్రుమహేమనీలధవళఛాయై ముఖైస్త్రీక్ష్ణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకుశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. ప్రతిరోజు సంధ్యావందనం చేసేటటువంటి సమయంలో అందరూ కూడా గాయత్రీమాతని ఈ శ్లోకంతో ప్రార్థన చేస్తూ ఉంటారు. అటువంటి గాయత్రీమాత యొక్క రూపాన్ని కనకదుర్గాదేవికి అలంకరణలో చేయడం మనం చూస్తాం. ఆవిడ ఎలా ఉంటుంది అంటే, ఆవిడని మనం అలా ధ్యానం ఎలా చేస్తున్నాం? ముక్త విద్రుమ హేమ నీల ధవళఛాయై. ముక్త అంటే ముత్యం, విద్రుమ పగడం, హేమ బంగారు, నీల నీలవర్ణం, ధవళ తెలుపు, నాలుగు వర్ణాలతో కూడినటువంటి ఐదు ముఖాలు కలిగినటువంటి తల్లి గాయత్రీదేవి. ఈ గాయత్రిని మనం తప్పనిసరిగా ప్రతిరోజు ప్రార్థన చేయాలి. గాయత్రి మంత్రంలో నిజానికి ఏ దేవత పేరు ప్రత్యేకంగా లేదు, ప్రార్థనలో అయితే కనపడుతోంది. కానీ గాయత్రి మంత్రానికి అధిష్టాన దైవం ఈవిడ. మరి అందులో ఏ దైవం పే ధియోయోన ప్రచోదయాత్, మా బుద్ధులని ఎవరు ప్రచోదన చేస్తున్నారో వాళ్ళని అని చెప్పడం జరుగుతుంది. అంటే మన బుద్ధి ప్రచోదన జరిగేది, మనకి మెలకువ వచ్చేటటువంటిది, నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి వారు మేలుకునేట్టుగా చేసేది అయినా సౌరశక్తి ఏదైతే ఉందో, సూర్యుడి నుంచి వచ్చేటటువంటి శక్తి, ఆ శక్తిని మనం ఆరాధన చేస్తాం. అంటే ఎటువంటి వాళ్ళైనా నిద్రపోతూ ఉంటే తప్పనిసరిగా సూర్యోదయ సమయానికి మెలకు వస్తుంది కదండి, కావాలంటే మళ్ళీ పడుకుంటామేమో కానీ. అంటే మన ఆత్మలని మేలుకొలిపే శక్తి ఏదైతే ఉందో అది గా గాయత్రి. అటువంటి గాయత్రి మూడు రూపాల్లో ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. ప్రాతకాలంలో గాయత్రి, మధ్యాహ్న కాలంలో సావిత్రి, సాయంకాలంలో సరస్వతి. సావిత్రి, గాయత్రి, సరస్వతి ఇది అని మూడు రూపాల్లో చెప్తూ ఉంటాం. అంటే ఇవన్నీ కూడా సంధ్యలు. సంధ్య అంటే రాత్రి వెళ్ళి పగలు వచ్చేటటువంటి ఉదయ సంధ్య, పూర్వాహ్నం వెళ్ళి మధ్యాహ్నం వచ్చేటటువంటి మధ్యాహ్న సంధ్య, పగలు వెళ్ళి రాత్రి వచ్చేటటువంటిది సాయం సంధ్య, అర్ధరాత్రి రా మొదటి జా మొదట ఉండేటటువంటి రెండు జాములు వెళ్ళి తరువాతి రెండు జాములు వచ్చేటటువంటిది రాత్రి సంధ్య. అయితే గృహస్థులు ఈ మూడు సంధ్యలలోనే సంధ్యని ఉపాసన చేస్తూ ఈ రూపాల్లో ఉండేటటువంటి ఆత్మశక్తి ఏదైతే ఉందో అది చక్కగా చైతన్యవంతంగా ప్రచోదనం అవ్వాలి అని, తాను చురుకుగా ఉండాలి అని, తన బుద్ధి చక్కగా ప్రవర్తించాలి అని ప్రార్థన చేసేటటువంటిది ఈ గాయత్రి మంత్రంలో మనకు ఉండేటటువంటి విశేషం. అందుకే త్రిపద షట్కుక్షి అని మూడు పాదాలే ఉంటాయి దానికి. ఎందుకంటే నాలుగవది ఉండదు. నాలుగవది ఉన్నటువంటిది సన్యాసులైనటువంటి వారు అర్ధరాత్రి కూడా సంధ్యావందనం చేసేవాళ్ళు వాళ్ళు చేస్తారు, కానీ మనం చేయవలసినటువంటిది కాదు. అటువంటి గాయత్రి వేదమాతగా చెప్పబడుతూ ఉంటుంది. వేదాధ్యయనానికి అర్హతని ఇచ్చేటటువంటిది గాయత్రి మంత్ర ఉపదేశం తర్వాత మాత్రమే. గాయత్రి లేనటువంటి వారు వేదాధ్యయనానికి అర్హులు కారు. కనుక ఎవరు వేదం చదువుకోవాలనుకున్నా ముందు గాయత్రి మంత్రాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈవిడ ఏం చెప్తుంది అంటే, ఈవిడ ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు ఉంటారు అని చెప్పబడుతూ ఉంది. శిఖ పైన రుద్రుడు. ఇంతమంది ఉన్నటువంటి మాతగా గాయత్రిని చెప్తారు. గాయత్రి అనేటటువంటి దానికి అర్థం గాతారం త్రాయతి ఇది గాయత్రి. గాతారం అంటే పాడేటటువంటి వారు, పాడేవారందరినీ రక్షించేది. అంటే గాయత్రి మంత్రాన్ని గట్టిగా పాడండి అని కానీ అందరూ సెల్ ఫోన్లలో రింగ్ టోన్లుగా పెట్టుకోమని కాదండి అర్థం. మనలో నిరంతరం ఒక గాయత్రి, ఒక ఓంకారం నడుస్తూ ఉంటుంది. అది ఎంతకాలం నడుస్తూ ఉంటుందో అంతకాలం ప్రాణం రక్షించబడుతూ ఉంటుంది. దానిని జాగ్రత్తగా మనం గమనించుకుంటూ గనక ఉన్నట్టయితే మన బుద్ధి చాలా చక్కగా ప్రచోదనమవుతుంది అని చెప్పేది అదే ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో ఉండేటటువంటి గాయత్రిగా చెప్తూ ఉంటారు. ఈవిడ్ని ధ్యానం గనక చేసినట్టయితే అంతులేనటువంటి మంత్రశక్తి కలుగుతుంది అన్నారు. ఏ మంత్రం మనం దీక్ష తీసుకోవాలనుకున్నా దానికన్నా ముందు గాయత్రి మంత్రం ఉండి ఉండాలి. ఒక్క గాయత్రి మంత్రం ఉన్నట్టయితే మిగిలిన ఏ మంత్రాన్ని ప్రత్యేకంగా అనుష్ఠానం చేయాల్సినటువంటి పని లేదని కూడా చెప్తారు. కావాలంటే సరదాగా ముచ్చటగా చేస్తే చెయ్యొచ్చు, కానీ మిగిలినటువంటి వాటి యొక్క అవసరం లేదు అని ఏమని చెప్తారంటే, నగాయత్ర్యా పరమం పరం మంత్రం నమాతు పరదైవతం అని. తల్లిని మించినటువంటి దైవం కానీ గాయత్రిని మించినటువంటి మంత్రం కానీ లేదని చెప్తూ ఉంటారు. అంటే దాన్ని మించింది లేదు, అన్నింటికన్నా ఉత్తమోత్తమమైనటువంటిది అత్యుత్కృష్టమైనటువంటిది వచ్చిన తర్వాత దాన్ని పొందిన తర్వాత, దాన్ని సాధన చేస్తున్న తర్వాత అతి సామాన్యమైనటువంటి వాటిని చేయవలసిన అవసరం ఏముంటుంది మనకి? ఉండదు కదా. అంటే పై మెట్టు ఎక్కేసిన తర్వాత మొదటి మెట్టు గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అంటే మొదటి మెట్టు పనికిరాందని కాదు, మిగిలిన వాళ్ళు రావాలి, మిగిలిన అందరూ ఎక్కాలి. మనం ఎలా ఒక్కొక్క మెట్టు ఎక్కొచ్చామో మిగిలిన వాళ్ళు కూడా మెట్లు ఎక్కేటటువంటి అవకాశం ఇవ్వాలి. కానీ నేను మళ్ళీ మొదటి మెట్టు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అది అందుకని అత్యున్నత స్థాయిలో ఉండేటటువంటిది ఈవిడ ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతము ధియో యోన ప్రచోదయాత్ అనే కదా ఉండేది. అందులో ముందున్నవన్నీ కూడా ఆ బీజాక్షరాలే, ఒక్కదానికి ప్రత్యేకంగా అర్థం మనకి తెలియదు. అది బీజాక్షర నిఘంటువు ఉంటేనే వాటికి ఉన్నటువంటి అర్థాలు తెలుస్తాయి. నిజానికి ఆ బీజాక్షరాలన్నీ కూడా సమస్తమైనటువంటి దేవతలకి సంబంధించిన బీజాక్షరాలుగా చెప్తారు వాటిని. అవి ఎవరైతే ఆ బీజాక్షరాలని ఉపదేశపూర్వకంగా ఉచ్చరిస్తారో ఇలాంటి వాటన్నిటినీ కూడా ఉపదేశం ఉంటేనే ఉపయోగం ఉంటాయండి. ఎవరైనా ఒక గురువుతో, అంటే గురువు దగ్గర ఈ విషయాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళ దగ్గర వారు అక్షరలక్షలు చేసి ఆ మంత్రాన్ని తమ వంట పట్టించుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి ఉపదేశం పొందిన తర్వాత మాత్రమే ఏ మంత్రమైనా పూర్తిగా మనకి ప్రయోజనాన్ని సిద్ధింపచేస్తుంది. కనుక గురువుల నుండి దీన్ని ఉపదేశం పొంది గనక చేసినట్టయితే దానివల్ల అద్భుతమైనటువంటి సామర్థ్యం కలుగుతుంది. ఇటువంటి గాయత్రి మంత్రానికి అధిష్టాన దైవమైనటువంటి అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో ఆవిడ్ని దర్శించుకుంటూ ఉంటాం. ఆవిడ ఇంకా ఏముంటుందండి, ఆవిడ చేతుల్లో వరద అభయ ముద్రలతో పాటు అంకుశము, పాశము మొదలైనటువంటి శుభ్రమైనటువంటి కపాలము, గద, శంఖము, చక్రము ఇవన్నీ కలిగినటువంటి ఈ ఆయుధాలన్నీ కలిగి ఉన్నటువంటి చేతులతో మనకి దర్శనమిస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనకి చాలా ప్రధానమైనవే. అభయం అంటే భయం లేదని చెప్పడం, భయం లేదని చెప్పడం కాదు, భయపడవలసిన పరిస్థితులు రాకుండా చూసేటటువంటిది. మనం తప్పు చేస్తే కదా భయపడతాం. ఎవరైతే గాయత్రి ఉపాసన చేస్తారో వారు సాధారణంగా అబద్ధం చెప్పరండి, తప్పు చెయ్యరు. ఒకవేళ అనుకోకుండా తప్పు తమ వల్ల జరిగినా ఒప్పుకుంటారు, అంతేగాని కప్పిపెట్టి మరో తప్పు చేసే ప్రయత్నం చేయరు. అటువంటి అభయము, వరదము అడగక్కర్లా, మనకేది మేలో, ఏది శ్రేష్టమైనదో, దేనివల్ల మనకి మేలు జరుగుతుందో దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటటువంటిది. ఈ ముద్రలను ధరించి ఉండడంతో పాటుగా చక్కనైనటువంటి కపాలాన్ని, గదని, అంకుశాన్ని, కొరడ, కశ కశం అంటే కొరడ, కొరడ వీటన్నింటినీ కూడా తన చేతుల్లో ధరించి వీటన్నింటి వల్ల అందరికీ మేలు కలిగేటట్టుగా చూసేటటువంటి తల్లి. ఎందుకంటే ఐదు ముఖాలు గనక పది చేతులు ఉంటాయి. ఈ పది చేతుల్లోనూ ఇన్ని రకాలైనటువంటి ఆయుధాలని అభయ వరద ముద్రలని ధరించి ఉంటుంది. సమస్త దేవతా మంత్రాలకి గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది అని చెప్తారు. అంటే దీని తర్వాతే కదా మిగిలినవన్నీ వచ్చేది కనుక ఈ గాయత్రి మాత రూపంలో ఉన్న కనకదుర్గాదేవిని మనం దర్శనం చేసుకుని మన బుద్ధులను ప్రచోదన చేసుకుని మనము మరింత బుద్ధిమంతులంగా, బుద్ధి అంటే ఇంత జ్ఞానం ఉండడం కాదు, దాంట్లో ఏది పనికొస్తుంది ఏది పనికిరాదు అని వివేచన చేసి ఉపయోగపడేదాన్ని గ్రహించగలిగినటువంటి సామర్థ్యానికి బుద్ధిని పేరు. అటువంటి బుద్ధిని ఆ తల్లి ద్వారా పొందుదాము అని ఆశిస్తూ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.